సంస్కృత సుభాషితం అనువాద పద్యం 15. సేకరణ, పద్యరచన సహజ కవి డా.అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. షడ్దోషాః పురుషేణేహ హాతవ్యా భూతిమిచ్చత నిద్రాతంద్రా భయం క్రోధ ఆలస్యం దీర్ఘసూత్రత. నిద్రాతంద్రా భయ క్రోధ ఆలస్యం దీర్ఘసూత్రత. భావం: అతి నిద్ర, బద్ధకం, భయం, క్రోధం, అలసత్వం మరియు ఎడతెగని ఆలోచన, ఈ ఆరు దోషాలు జయించిన వారు అభ్యున్నతి పొందగలరు. భయము, క్రోధము, అతి నిద్ర, బద్ధకము, ఎడతెగని యోచనలు, భరించలేని అధిక అలసత్వము, మరి ఈ ఆరుటల్ని నీవు విడువ అభ్యున్నతి నీకు కలుగు. నీవు విడువ అభ్యున్నతి నీకు కలుగు.